హాయ్ అండి, ఈరోజు మీషో నుండి ఒక పార్సిల్ వచ్చింది. ఏంటని మీకు చూపిస్తాను. ఇప్పుడు
తీసి చూద్దాం. మన ఆడవాళ్ళకి చాలా అవసరమైనవి, ఇంకా ఇష్టమైనవి. రేట్ అయితే చాలా రీజనబుల్. ఆడవాళ్ళకు ఇష్టము ఇంకా అవసరం అన్నప్పుడే అర్థమై ఉంటుంది కదా, ఇవేవో వంట సామాన్లు అయి ఉంటాయని. అవునండి, వంట సామాన్లే. Steel ginnelu రాగి కళాయితో వచ్చాయి. 5 ginnelu, 5 ప్లేట్లు, ఒక చెంచా కూడా వచ్చింది. చూసారుగా, చెంచా మోతాదుగా ఉంది, మరీ పెద్దగా కానీ చిన్నగా కానీ లేదు. మందం కూడా మరీ ఎక్కువ లేదు, నార్మల్గా ఉంది.
1 2 3 4, 1 2 3 4, 5 ginnelu, 5 ప్లేట్లు సైజుల వారీగా వచ్చినాయి. ప్లేట్లు కూడా మరీ పలసగా ఏం లేవు, మందమే ఉన్నాయి, మరీ మందం కూడా లేవు, మధ్యస్థంగా ఉన్నాయి. ginnelu ఎలా ఉన్నాయో చూద్దాం. ginnelu కూడా అడుగు నుంచి రాగి కళాయి వచ్చింది. అడుగు నుంచి రాగి కళాయి వచ్చింది. చూడండి సైజులు ఏ విధంగా ఉన్నాయో. మనం కొంచెం కొంచెం కూర అట్లా పెరుగు ఉన్నప్పుడు వీటిలలో వేసుకోవచ్చు. చిన్న చిన్నవి ginnelu కడిగి పెట్టుకున్నప్పుడు కూడా ఒక దాంట్లో ఒకటి ఇలా పెట్టేసుకోవచ్చు. 500 పడింది ఇప్పుడు ఆఫర్లో. నేనైతే తక్కువే అనుకుంటున్నాను. మీకు ఎలా అనిపించిందో కమెంట్ బాక్స్లో చెప్పండి. మీకు నచ్చితే మీరు కూడా కొనుక్కోవడానికి ప్రయత్నించండి. 5 ginnelu, 5 ప్లేట్లు, ఇంకా ఒక స్పూన్. స్పూన్ కాదు, చెంచానే కూర వండుకునేది. స్పూన్ అంటే మరీ చిన్నదైపోతుంది కదా, అందుకని చెంచా అని చెప్పాను. మేము చెంచా అంటాము. మీకు నచ్చుతాయి అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.